నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశం అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు, పౌరుని నైతికాభివృద్ధే నిజమైన దేశాభివృద్ధి అన్నారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరి ఆశాజ్యోతి అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయనకు గాంధీగిరి అందిస్తుంది ఘన నివాళి, పలు పక్షాలకు అందిస్తుంది శుభాకాంక్షలు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను పలు పక్షాలు, పలు పార్టీలు ఘనంగా, గంభీరంగా ఆనందోత్సవంతో నిర్వహించాయి. ఘనంగా నివాళులు అర్పించారు. జయంత్యోత్సవ ర్యాలీని నిర్వహించారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం, ఆర్జీవన్ జీఎం కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ జయంతి వేడుకలను నిర్వహించారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు, దళిత సంఘాలు, పలు కార్మిక యూనియన్లు, సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘాలు ఈ కార్యక్రమాలు నిర్వహించగా గనుల మీద కూడా ఈ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమాల్లో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, జిల్లా అదనపు collector Arunasri, R G one general manager Lalit Kumar తదితరులు, అధికారులు, నాయకులు ఉన్నారు.
दिल्ली में बोलो, गली में बोलो, जय माला, जय जय माला। दिल्ली में बोलो, गली में बोलो, जय माला, जय जय माला। जोर से माला, जय जय माला। जोर से बोलो, प्यार से बोलो, जय माला, जय जय माला।
కానీ విని ఎరగని రీతిలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు పేద బలహీన వర్గాల వారు అ- అట్టరానిటువంటి ఒక వ్యవస్థను ఈరోజు తలెత్తి గర్వంగా
సత్యను కొంచెం మీ దగ్గర
నిలబడగలిగి ఈ దేశ అభివృద్ధి కొరకు భాగస్వాములవుతున్నటువంటి వ్యవస్థను, రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని ప్రపంచానికి మేమేం తక్కువ కాదని చూపించిన మార్గాన్ని చూపించిన మహోన్నతమైన వ్యక్తి జయంతి ఉత్సవాలు చేసుకోవడం మన అనవాయితీ.
జరప నైంటీ నైన్ కిందికి
దాంట్లో భాగస్వామి కావడం నేను గర్వపడతా ఉన్నా. మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి వర్ధంతికో జయంతికో చేయడమే కాకుండా ఆ సంవిధానాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటి వరకు అమలు చేస్తూ వస్తా ఉంది.
సత్య లేపు.
దురదృష్టం, ఈ రోజున్న ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలి, అంబేద్కర్ అవసరం లేదనే విధంగా ప్రయత్నం చేస్తే యావత్ భారతదేశం కన్నెర్ర చేసింది. ఒక్క అడుగు వెనకేసి ఆ అంతర్గత రాజ్యాంగాన్ని మార్పు చేయాలని కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అంబేద్కర్ వివాదాలను విధానాలను అమ- అమలు పరుస్తూ ఇవాళ రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర ద్వారా ఇలా ఎస్సీ వర్గీకరణకి, రిజర్వేషన్లకి, బీసీ కులగణానికి, బీసీ రిజర్వేషన్లకి బలహీన వర్గాల వారు ఈ దేశాన్ని ఏలాల్సిన అవసరం ఉందనే ఒక సందేశాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న తరుణంలో అంబేద్కర్ గారి ఆశయాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య తెలంగాణ ఇవాళ దొరల పాలన సంఖ్యలను తెంచి ప్రజాస్వామ్యం తెచ్చుకున్న ఈ తెలంగాణలో భారతదేశానికి ఆదర్శంగా.
రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ త్రీ మూలాననే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో సచివాలయానికి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేసి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేసి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా దళిత బహుజనులకు న్యాయం జరగాలని దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టి సంపన్నులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో దళిత వర్గాలు కూడా వ్యాపార రంగంలో అదే విధంగా జీవించాలని దళిత బంధు ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. పదిహేను నెలలుగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత బంధు పథకాన్ని అమలు చేయకపోగా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను కూడా తుంగలో తొక్కుతా ఉన్నారు. ఈ మహనీయుల మాసమైనటువంటి ఈ యొక్క నిలయం ఈ యొక్క నెలలో జగ్జీవన్ రామ్ గారి జయంతి, పూలే గారి జయంతి, అంబేద్కర్ గారి జయంతి ఉన్న సందర్భంలో పోలీస్ ఆంక్షలను విధించి ఇలా కేసులు పెడుతూ అక్రమ కేసులు బనాయిస్తున్నటువంటి సందర్భాలను మనం కళ్ళారా చూస్తా ఉన్నాం. వీళ్ళే ఈరోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని పుస్తకాన్ని పట్టుకొని ఇలా అమలు చేయాలని వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా చాలా నవ్వొస్తా ఉన్నది. ఈరోజు ప్రజలందరూ కూడా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు నిలబడి కొట్లాడి పోరాటం చేస్తే తప్ప కానీ ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన దానికి అనుగుణంగా నిలబడకపోతే ఈ ప్రభుత్వాలు కదలి రావు. తప్పకుండా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, దళిత బంధును వెంటనే అమలు చేయాలి. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి దళితులకు న్యాయం జరగాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రపంచవ్యాప్తంగా నిజంగానే ఒక వ్యక్తి దేశంలో ఎన్ని స్టాచ్యూస్ పెట్టుకున్నారంటే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అంబేద్కర్ని మర్చిపోకుండా వారి జయంతి, వర్ధంతి అన్నీ కూడా ప్రజలు జరుపుకుంటున్నారంటే నిజంగానే అంబేద్కర్ గారి కాంట్రిబ్యూషన్ ఏదైతే ఈ సమాజానికి, ఈ దేశానికి ఉందో ప్రపంచవ్యాప్తంగా అందరు కూడా గుర్తుంచుకుంటారు. వారు ప్రత్యేకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇదే ఆలోచన, ఎవరైతే అణిచివేసినారో వాళ్ళను కాపాడుకునే అవసరం ఉంది, ఎవరైతే తొక్కిపెట్టినారో ఇన్ని సంవత్సరాలు వాళ్ళను పైకి తీసుకొచ్చే అవసరం ఉంది.
ఈరోజు రాజ్యాంగంలో article fourteen, article fifteen, article sixteen right to equality, అందరికీ హక్కులు ఉన్నాయి, సమానంగా హక్కులు ఉండాలని చెప్పి ఏదైతే అంబేద్కర్ గారు డెబ్బై సంవత్సరాల క్రితమే ఆలోచించి ముందు చూపుతోటి ఏదైతే మనకు రక్షణ ఇచ్చినారో అది ఆ రాజ్యాంగం ఈరోజు చాలా కుట్రలు జరుగుతున్నాయి. దాని మీద మనం అందరము ఏకమై దాన్ని ఎదుర్కొనే సమయం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ తెలుసు, చాలా చదువుకున్న వ్యక్తి అంబేద్కర్ గారు. బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి బాటలో నడవాలంటే కేవలం చదువు ద్వారానే అది సాధ్యం అని చెప్పి వారు అనేక అంశాలకు చదువు కోసం ఇంపార్టెన్స్ ఇచ్చిన మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా.
కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతున్నది. ఒక్కసారి ఒక ఒక నూట యాభై ఏళ్ల క్రితం వెళ్దాము. ఒక చిన్న పిల్లవాడు స్కూల్కి పోతే నీళ్లు తాగనీరు, ఎందుకంటే అది కొంతమందికి మాత్రమే ఆ నీళ్లు తాగడానికి పరి పరిమితం. ఒక చిన్న పిల్లవాడు స్కూల్లో చదువుకోవడానికి వెళ్తే వాడు అందరితో కూర్చోవడం కుదరదు. ఎందుకంటే ఆ స్కూల్లో చదువుకోవడానికి కొంతమంది పిల్లలకు, కొంతమంది వ్యవస్థలో ఉన్న వాళ్ళ పిల్లలకు మాత్రమే పరిమితం. అట్లాంటి పిల్లవాడు ఈరోజు ప్రపంచ మేధావిగా చేసుకొని ఈరోజు భారతదేశం మొత్తానికే ఒక దేవుడిలాగా కొలవబడుతున్నారంటే ఇది ఒక ఇందాక చెప్పినట్టుగా జై భీమ్ అనేది ఒక నినాదం కాదు, ఒక మానవుడు ఏమి చేయగలుగుతాడు అంటే కష్టంలోంచి సుఖము, అంతకంటే కష్టాలు ఉన్నాయా? అట్లాంటి కష్టంలోంచి పోరాటే తత్వం ఎట్లా ఉంటుంది అనే దానికి ఉదాహరణ. చీకటిలోంచి వెలుగుకు మనం సొంతంగా ఉండి నిలబడి.
భారతదేశంలో చూసినట్టయితే మహనీయులు అన్ని వర్గాల కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం అంబే అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు. ఆ రాజ్యాంగంలో భాగంగా అందరి అలా ఆ ఫలాలను అనుభవిస్తున్నారు. దురదృష్టం కొద్దీ కొంతమంది, కొన్ని ప్రభుత్వాలు, కొంతమంది అంబేద్కర్ను, బాబు జగజీవనరావును, జ్యోతిబా పూలేను కొన్ని వర్గాల నాయకుడిగా చిత్రీకరిస్తూ దేశంలో ఒక విష ప్రభావాన్ని వ్యాప్తి చేస్తున్నారు. దాన్ని విశ్వ హిందూ పరిషత్తు సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో ప్రజలకు వివరిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాముని జీవన విధానంకు, బాబాసాహెబ్ అంబేద్కర్కు రాజ్యాంగంకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. అరణ్యవాస.
ఓటు ద్వారా వచ్చింది. ఈ ఓటు ఇవాళ మనకు కావాలి అని కనిపెట్టింది అంబేద్కర్. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మొదటిసారి ఆయన బ్రిటిష్ వాళ్ళు ఒక కమిటీని పంపితే ఆ కమిటీ ముందు వెళ్ళి ఒక మాట చెప్పాడు. ఏంటి అది? One man One vote, one vote, one man, one man one value. ఏంటని ఇంగ్లీష్లో చెప్పింది. ఒక ఓ మనిషికి ఒక ఓటు, ఒక ఓటుకు ఒక విలువ. అంటే మనిషికి విలువ ఓటు ద్వారా ఉండాలి. ఎందుకంటే అప్పటికి తండ్రి లాగా విలువ లేదు, పని పట్టించుకునేవాడు లేడు. నువ్వు ఉన్నావా, సచ్చినవా, తిన్నావా, పన్నవా, నువ్వేం పని చేసినావు అనేదాన్ని పట్టించుకోవాలి. అంటే మాలోళ్ళు, మాదిగోళ్ళు, డక్కలోళ్ళు ఎవరు ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే ఊరు బయట ఉండాలి, నువ్వు కష్టపడాల్సిందే. అటువంటి శక్తిని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలోనే ఆయన మొదలు.
అంబేద్కర్ గారు ఈ దేశానికి రాజ్యాంగం అందించకపోతే మనం ఏమైపోలేవు వాళ్ళం అనే ఒక గీతం కూడా ఉంది. ఆయన లేకపోతే మన చీకటి బతుకులుగా బతికే వాళ్ళమని చెప్పి ఆ కవి స్పందించాడు. వివిధ సంస్థానాలు, వివిధ రాజ్యాలు, రాజులు ఉన్న కాలంలో రెండు వందల సంవత్సరాల పైచిలుకు ఇంగ్లీషు దొరలు మనల్ని పరిపాలించిన తర్వాత స్వాతంత్రం ఇచ్చిపోతే మనం ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో రెండు సంవత్సరాల పైచిలుకు శ్రమించి, శోధించి, అనేక రాజ్యాల, అనేక దేశాల రాజ్యాంగాలను పరిశీలించి మనకు ఒక మహత్తరమైనటువంటి లిఖిత గ్రంథం, లిఖిత రాజ్యాంగం, అత్యుత్తమ అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని అందించిన వారు మహానుభావుడు అంబేద్కర్ గారు.
భారత రాజ్యాంగ నిర్మాత, అందరి ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సింగరేణి ఆర్జీ టూ పరిధిలోని ఓసీపీ త్రీ డ్రిల్ సెక్షన్లో పనిచేస్తున్న సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు మహత్కార్యం చేపట్టారు. సేవా కార్యానికి పూనుకున్నారు. శబాష్గా ప్రశంసలు అందుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిరుపేద కుటుంబాల్లోని వారికి పాకెట్ మనీని అందించారు. ఈ సేవా నిరతిని పలువురు అభినందించారు. ప్రత్యేకమైనటువంటి దినం, గొప్ప దినం, మహత్తరమైన దినం. ఏంటంటే ఈరోజు మనం స్వతంత్రంగా ఉన్నాము అంటే, మంచి హక్కుతో స్వేచ్ఛతో మనం ముందుకు అడుగులు వేస్తున్నామంటే, మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి అంటే దానికి కారణం భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని రచించి నిర్మించి ఈ రోజు వరకు సూర్యచంద్రులు ఉన్నంత వరకు మర్చిపోనేటువంటి విధంగా ఉన్నటువంటి ఒక మహనీయుడు, గొప్ప వ్యక్తి, గొప్ప సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆయనే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈయన ఒక మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు అన్ని అన్ని పక్షాలు, ఒక పక్షం అని కాకుండా అన్ని పక్షాలు, అన్ని వయసులో ఉన్న వాళ్ళ హృదయాల్లో ఒక మంచి స్థానం పొందినటువంటి వ్యక్తి అంబేద్కర్. మరి అంబేద్కర్ జ జయంతి సందర్భంగా ఈరోజు వాడవాడల మొత్తం దేశవ్యాప్తంగా, ఒక దగ్గర అని గోదావరి కన్నా కాదు, దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో అన్ని ఏరియాల్లో అందరూ ఈ జయంతి వేడుకను జరుపుకుంటున్నారు. మరి ఈరోజు ఒక ప్రత్యేకత ఉన్నది ఏంటంటే, జయంతి రోజు భోజనాలు తినడం, లేకపోతే కేకులు కట్ చేయడం, అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఒక మనసు ఉన్నటువంటి వ్యక్తులు వారే Singareni R G two O C P three కార్మికులు ఒక చక్కటి, అంటే డ్రిల్ సెక్షన్ సంబంధించినటువంటి కార్మికులు ఉద్యోగులు ఒక మంచి చక్కటి కార్యక్రమానికి రూపకల్పన చేశారు. మరి అంబేద్కర్ జయంతిని మేము గుర్తు చేసుకోవాలి. అంబేద్కర్ జయంతి సందర్భంగా మేము స్ఫూర్తిదాతలు కావాలి. అంబేద్కర్ గారు ఒక సమాజంలో నేను కూడా కేవలం రాజ్యాంగ నిర్మాత కాదు, సేవా సంకల్పం ఉన్నటువంటి ఒక మహనీయుడని రుజువు చేయడం కోసం మరి ఈరోజు డ్రిల్ సెక్షన్లో ఉండేటువంటి ఉద్యోగులు ఇక్కడ చాలామంది, ఇక్కడ కొంతమంది ప్రతినిధులు వచ్చిన వాళ్ళ పక్షాన అందులో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు ఒక చక్కటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఎవరైతే నిస్సాయిలు ఉంటారో ఆ నిస్సాయిలకు ఒక చేదోడుగా కొంత ఆర్థిక సాయం చేద్దాం, దాన్ని పాకెట్ మనీ అని జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్మాణంలో అందిద్దామని ముందుకు రావడం నిజంగా వారిని ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా మన అభినందన తెలియజేద్దాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.